ఓం శ్రీ గురుభ్యో నమః. yogini ekadashi vratha కథ. ఆషాఢమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే yogini ekadashi మహిమ మరియు వ్రతకథ శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాద రూపంలో బ్రహ్మవైవర్త పురాణంలో వర్ణించబడింది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ దేవా మధుసూదన, నిర్జల ekadashi మహిమను నేను విన్నాను. ఇక ఇప్పుడు ఆషాఢమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి వినగోరుతున్నాను అని అన్నాడు. దానికి దేవకీదేవుడు ఇలా వివరించాడు. రాజా, yogini ekadashi అని పిలువబడే ఈ ఏకాదశిని గురించి నేను నీకు వివరిస్తాను. అది మనిషి యొక్క ఘోరమైన పాపాలను నశింపచేసి అతనిని సంసార సాగరం నుండి ఉద్ధరిస్తుంది. ఈ సత్యాన్ని వివరించడానికి ఇప్పుడొక పురాణ కథను తెలియజేస్తాను అని పలికి ఆ కథను వివరించసాగాడు. అలకాపురి రాజైన కుబేరుడు గొప్ప శివభక్తుడు. అతడు నిత్యం శివారాధన చేసేవాడు. అతని దగ్గర హేముడనే ఒక యక్షుడు తోటమాలిగా ఉండేవాడు. అతని భార్య విశాలాక్షి. ఆమె అతి సౌందర్యవతి. ఆమె పట్ల హేముడు అమితానురక్తుడై ఉండేవాడు. హేముడు నిత్యం మానస సరోవరం నుండి పుష్పాలను తెచ్చి శివపూజార్థమై యక్షరాజగు కుబేరునికి ఇచ్చేవాడు. ఒకరోజు అతడు మానస సరోవరము నుండి పుష్పాలను తెచ్చినప్పటికీ వాటిని కుబేరునికి ఇవ్వక భార్యా ప్రేమచే బద్ధుడై ఇంటిలోనే ఉండిపోయాడు. తత్కారణంగా ఆ రోజు కుబేరునికి పూలు అందలేదు. హేముని కొరకు అతడు ఆరు గంటలు ఎదురు చూశాడు. పూలు లేకపోవడం వల్ల శివారాధనను పూర్తి చేయలేక అతనికి తీవ్రమైన కోపం వచ్చింది. తోటమాలి చేసిన ఆలస్యానికి కారణమేమిటో తెలుసుకోమని అతడు ఒక దూతను పంపాడు. హేముడు భార్యతో కలిసి ఇంటిలో భోగ విలాసాలతో గడుపుతున్నాడని వినిన కుబేరుడు అగ్రహోద్రుడై వెంటనే అతనిని తన చెంతకు తీసుకొని రమ్మని భటులను పంపాడు. తన పొరపాటును తెలుసుకొనిన హేముడు ఎంతో సిగ్గుపడి భయంతో కుబేరుని దగ్గరికి వచ్చి నమస్కరించాడు. అతనిని చూడగానే కుబేరుని శరీరం కంపించింది. కళ్ళు ఎర్రబడ్డాయి. తీవ్రమైన కోపంతో అతడు, ఓరి పాపి, ధర్మ వినాశకుడా, నా పరమ ఆరాధనీయుడగు శివుని నిర్లక్ష్యపరిచి నీవు ఇంద్రియ భోగంతో గడిపావు కనుక నీకు శ్వేతకుష్టు సంప్రాప్తించుగాక. నీ భార్యతో నీకు నిరంతరం వియోగం కలుగుగాక. ఓరి మూర్ఖుడా, వెంటనే నీవు ఈ ప్రదేశంను విడిచి వెళ్ళిపో అని శపించి హేముని గెంటివేశాడు. కుబేరునిచే శపించబడిన హేముడు వెంటనే అలకాపురి నుండి పతనం చెంది ఈ భువిలో జన్మించాడు. శ్వేతకుష్టు సంప్రాప్తించగా అతడు తీవ్రమైన దుఃఖ పరిస్థితులకు లోనయ్యాడు. తీవ్రమైన మానసిక క్షోభ చేత, ఆకలి దప్పుల చేత అతడు ఒకసారి దట్టమైన అరణ్యంలో ప్రవేశించాడు. అచట అతడు పగటిపూట తీవ్రమైన దుఃఖాన్ని, రాత్రిపూట నిద్రలేమిని అనుభవించాడు. ఆ విధంగా చలికాలం, ఎండాకాలం కూడా గడిచిపోయాయి. కానీ శివపూజలో సహాయపడిన కారణంగా అతని స్మృతి మాత్రం చెక్కు చెదరలేదు. అనేక పాపాలు చేసినప్పటికీ అతడు పూర్వకర్మలను చక్కగా స్మృతి పదంలో నిలుపుకున్నాడు. అతని చిత్తం విశుద్ధంగానూ అప్రమత్తంగానూ ఉండేది. ఆ విధంగా అడవిలో సంచరిస్తూ అదృష్టవశాత్తుగా అతడు మార్కండేయ ఋషిని కలుసుకున్నాడు. ఆ ఋషి ఆయువు ఏడు కల్పాలు. తాను పరమ పాపినని భావించిన హేముడు దూరం నుండే ఆ ఋషికి పదే పదే నమస్కరించాడు. కరుణాహృదయుడైన మార్కండేయుడు అతనిని చెంతకు పిలిచి ఆ కుష్ఠవ్యాధి ఎలా వచ్చిందని, అంతటి దయనీయ స్థితి సంప్రాప్తించడానికి అతడు చేసిన పాపమేమిటని ప్రశ్నించాడు. మార్కండేయ ఋషి ప్రశ్నలకు బదులుగా హేముడు ఆయనతో, ఓ మునివర్య, నేను కుబేరుని తోటమాలి హేముడను. మానస సరోవరం నుండి ప్రతిరోజు నేను పూలు తెచ్చి నా ప్రభువుకు కుబేరునికి ఇస్తే ఆయన వాటితో శివారాధనం చేసేవాడు. కానీ ఒకరోజు భార్యాలోలుడనైన కారణంగా పూలు ఇవ్వడంలో ఆలస్యమైంది. దానికి కోపించిన కుబేరుడు నాకు శ్వేతకుష్టు సంప్రాప్తిస్తుందని, నిరంతర భార్యా వియోగం కలుగుతుందని శపించాడు. కానీ పరమ దురదృష్టవంతుడైన నేను మిమ్ము కలిసేటంత భాగ్యవంతుడను ఏ విధంగా అయితేనో తెలియలేదు. పరుల దుఃఖాన్ని చూసి సాధువుల హృదయం దుఃఖితమవుతుందని, వారు సదా సంక్షేమ కార్యాలలో నెలకొని ఉంటారని విన్నాను. ఓ మహాముని, ఈ పతితుడు ఈరోజు మీకు శరణాగతుడయ్యాడు. దయచేసి నన్ను ఉద్ధరించండి అని విన్నవించాడు. అప్పుడు మార్కండేయ ఋషి దయార్థ హృదయుడై అతనితో, ఓ తోటమాలి, పరమ మంగళకరమైనది లాభకరమైనది అయిన వ్రతాన్ని నీకు చెబుతాను. ఆషాఢమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే యోగిని ఏకాదశిని నీవు శ్రద్ధతో పాటించు. దాని ప్రభావంతో నీవు ఈ కుష్ఠరోగం నుండి బయటపడతావు అని అన్నాడు. మార్కండేయముని ఉపదేశాన్ని వినిన హేముడు ఆనందంతో ఆ ఋషికి పదే పదే నమస్కరించాడు. తర్వాత ఆయన ఆదేశానుసారం అతడు పవిత్రమైన ekadashi వ్రతాన్ని పాటించాడు. ఈ వ్రత ప్రభావంతో అతనికి పూర్వ దివ్య రూపం తిరిగి వచ్చింది. తర్వాత అతడు ఇంటికి తిరిగి చేరి తన భార్యను కలుసుకున్నాడు. ఎనభై ఎనిమిది వేల బ్రాహ్మణులకు సంతర్పణ చేయగా వచ్చే ఫలం కేవలం ఈ yogini ekadashi వ్రతపాలన వలన కలుగుతుంది. ఈ వ్రతం ఆచరించడం వలన మానవుడికి భయంకర వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ yogini ekadashi వ్రతం ఆచరించిన, కథను విన్న సమస్త పాపాలను నశింపచేసి అమిత పుణ్యాన్ని చేకూరుస్తుంది, స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.